Hi friends, welcome back to my channel. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇంకా మా ఈరోజైతే నాగుల పంచమి కాబట్టి పుట్టకు పాలు పోసొద్దామని అయితే ఇంట్లో దీపారాధన చేసి అయితే రెడీ అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే ముందుగా నేనైతే కొంచెం వాటర్ తీసుకొని పుట్ట మీద చల్లి తర్వాత కుంకుమ పసుపు బొట్టులు అలంకరణ చేస్తున్నాను అనమాట. ఇలా పెడుతున్నాను అనమాట. ఇంకా ఇలా పెట్టుకుంటూ తర్వాత అయితే ఇప్పుడు స్వామివారికి వస్త్రం అది కూడా తెచ్చానమాట, దాన్ని సమర్పించేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే దీపారాధన చేయాలి కాబట్టి ఇక్కడ ఆల్రెడీ దీపం వెలిగించింది ఉంది కాబట్టి అందులో కొంచెం నూనెనైతే వేశాను. ఇప్పుడు పూలు తెచ్చాను కదా, వాటిని కూడా పుట్ట మీద అయితే మంచిగా అలంకరిస్తున్నాను అనమాట. ఇలా పండుగలలో అయితే చాలా మంచిగా అనిపిస్తుందండి, అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఆవు పాలను తీసుకొని వచ్చానమాట. ఇంకా వాటిని అయితే పుట్టలో అయితే పాలు పోసేస్తున్నాను అనమాట. తర్వాత నైవేద్యంగా పరమాన్నం చేశానన్నమాట. ఆ పరమాన్నాన్ని అయితే స్వామివారికి అయితే సమర్పించేస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ నేను మా తోటి కోడలు అయితే వచ్చి పుట్టకు పాలు పోసాము. మిగతా తోటి కోడళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా పాలు పోసిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత అయితే పుట్ట మీద పేలాలు అనేది చల్లాలంట. ఇలా చల్లిన తర్వాత వాటిని అయితే మేము పూజ అంతా అయిపోయినాకైతే కొన్ని ఇంటికి తీసుకెళ్తామన్నమాట. ఎందుకంటే మనకు తొందరలో వినాయక చవితి వస్తుంది కదండి. ఆ రోజు మనం అనుకోకుండా చంద్రుడిని చూసినామనుకోండి, చంద్రుడిని చూడడం వల్ల మనకు నిందల పాలవుతా అంటారు కదా. అలాంటప్పుడు ఈ పుట్ట మీద తెచ్చిన పేలాలని తింటే ఆ దోషం అనేది పోతుంది. కాబట్టి ఇలా పుట్టకు పాలు పోసిన తర్వాత ఇంటికి కొన్ని అయితే పేలాలు అయితే పుట్ట మీదకి వెళ్ళి తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ రోజు పాయసం చేస్తాం కదా, పాశం అంటాం కదా, దాంట్లో వేసామనుకోండి, ఆ పాశం తిన్నామనుకోండి, చూసినా మనకు ఆ దోషం అనేది ఉండదంట. సో మొత్తానికైతే ఇలా పుట్ట మీద పాలు పోయడం వల్ల కూడా ఇలా ఒక చిన్న ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. ఇక కొబ్బరికాయను కూడా కొట్టేసాను అనమాట. ఇక్కడ మా ఇంటికి దగ్గర ఆంటీ కూడా వచ్చింది. ఆంటీని కూడా మీరు కూడా దిగండి ఆంటీ అని అయితే చెప్పామన్నమాట. ఆంటీ కూడా పాలు పోసుకుంటూ వీడియో అయితే తీసేసాము. మొత్తానికైతే ఇంకా మా మిగతా తోటి కోడళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా పూజ చేస్తుంటే అయితే వీడియోనైతే ఇలా తీస్తున్నాను అనమాట. వాళ్ళు నవ్వుతున్నారనమాట. ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మనం అందరం పూజ చేస్తున్నాం కదా, సడన్గా పుట్ట నుంచి పాము వస్తే ఎలా ఉంటుంది అని చెప్తున్నాను అనమాట. ఇంకో తోటి కోడలు అనమాట. ఇలా అందరు తోటి కోడళ్ళం అయితే అందరం కలిసి అయితే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి పాలైతే పోసొచ్చామన్నమాట. సో మొత్తానికైతే మా ఈ రోజైతే నాగుల పంచమి అయితే ఇలా చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా జరుపుకున్నాం అనమాట. మీరందరు కూడా పుట్టకు వెళ్ళి పాలు పోసొచ్చారా? సో మొత్తానికైతే ఇప్పుడైతే అందరూ కొబ్బరికాయలు కొట్టేసి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి కదా, ఇలా హారతిని అయితే ఇస్తున్నారనమాట. నేనైతే ఈలోగా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ఎల్లమ్మ గుడికి అయితే వచ్చాము. ఇంకో మా తోటి కోడలు కూడా ఉందన్నమాట, తను పాలు పోస్తుంటే కూడా వీడియో తీశాను. ఫైనల్గా మా అమ్మ దగ్గరికి అయితే వచ్చి ఇలా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాం అనమాట. మొత్తానికి ఈరోజు వీడియో ఇదే. నచ్చిందా మరి?